ముందుగా నా దేవాదేవుడి కోట్లాది వందనాలు. మరొక దినము దేవుడు మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చిన సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు యేసు ప్రభు కోసం బ్రతుకుతూ సత్యాన్ని ఉన్నది ఉన్నట్లు మాట్లాడాలనే ఉద్దేశాలతో, ప్రజలందరూ కూడా సత్యాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు చాలామంది సోషల్ మీడియాలో ఒక సత్యం మీద ఎవరైనా బురద పోస్తే వెంటనే వారిని ఖండిస్తూ మాట్లాడిన వీడియోలు మన సోషల్ మీడియాలో ఎన్నో ఉన్నాయి. అలాగే ప్రేక్షకులు, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా వందనాలు. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా అన్య జనాంగంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా, Brother సిస్టర్స్, నేను ఒకటి రెండు వీడియోలు మాట్లాడతాను. ఈ రెండు వీడియోలు మీరు చూడండి. ఎవరు ఏం మాట్లాడుతున్నారన్నది మీరు గ్రహించండి. కొంతమంది మతోన్మాదులు హిందూ, ముస్లిం, క్రైస్తవులకి మధ్యన గొడవలు పెట్టాలని, చిచ్చులు పెట్టాలని, కొంతమంది బడాబాబుల దగ్గర కుక్క బిస్కెట్లు తింటూ ఈరోజు సోషల్ మీడియాలో బెగ్గర్లుగా తయారైన కొంతమంది వ్యక్తులు, వారే కాకుండా కొంతమందిని పాడు చేస్తారు ఈ బెగ్గర బ్యాచ్. దయచేసి ఇవాళ రేపు ఇంకా ముందుకు వెళ్తున్నాయి కొన్ని వీడియోలు. మరి సాలెం రాజు గారు కొన్ని మాటలు మల్లెపువ్వుల కోసం మాట్లాడారని కొంతమంది స్త్రీలు, కొంతమంది చెప్పాను కదండి మతోన్మాదులు, బిగ్గర బ్యాచ్. రెండోది కొన్ని వీడియోస్, సోషల్ వీడియోస్ ఎవరో ఏదో చెప్పారని వారు కూడా అదే పట్టుకొని ప్రత్యేకంగా కొన్ని వీడియోస్ కూడా మతోన్మాదాలకు సంబంధించిన ఆలోచనలతో వెళ్తున్నాయి. అసలు వీడియో అన్నది సత్యాన్ని ప్రకటించే వ్యక్తులుగా ఉండాలి. కానీ వారు కూడా సత్యాన్ని అబద్ధాన్ని చేసి చూపిస్తూ, భూతద్దంలాగా చూపిస్తూ చాలామంది ఉన్నారు. అందరినీ అంటం లేదు. అయితే ప్రతి ఒక్కరూ సత్యాన్ని తెలుసుకోండి. మీరు సత్యాన్ని తెలుసుకోకపోతే ఒకటి మాత్రం వాస్తవం, జీవము గల దేవుడు అందరినీ చూస్తున్నాడు, తేటగా చూస్తున్నాడు.
ఒక దినము నీవైనా నేనైనా ఇంకెవరైనా ఈ భూలోకంలో బ్రతుకుతున్న, ఈ భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మానవుని కూడా తన ముందు నుంచోబెడతారు. రెండు గ్రూపులు ఉంటాయి, ఒకటి కుడి పక్క, ఒకటి ఎడం పక్క. కుడి పక్కన ఉన్నవారు అందరూ కూడా సత్యాన్ని ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవారు. ఎడం పక్కన ఉన్నవారు సత్యాన్ని అబద్ధంగా మార్చి సాతానుతో జతకట్టి తనకిష్టానుసారంగా బ్రతికి మంచివారి మీద బురద వేసి, దేవుని మీద బురద వేసి, వారు సుఖాల కోసము, వారు బ్రతుకు తెరువు కోసము ఈ లోకంలో డబ్బు సంపాదించాలన్న ఆలోచనలతో బ్రతికిన వారు, వారు అబద్ధానికే ఎక్కువ చోటిచ్చి దేవుడు కూడా మాట వినకంట కులము మతము అనే పిచ్చితో బ్రతికిన కొంతమంది ఎడం పక్కన ఉండిపోతారు. అయితే నేను మీకు ఏం చెప్తున్నానంటే, రెండు వీడియోస్ మీద నేను మాట్లాడుతున్నాను. అయితే నేను చాలా చూశాను, టీవీ ఛానల్లో చెప్తున్నారు, కొంతమంది లేడీస్ మాట్లాడుతున్నారు, అలాగే దైవ సేవకులు కూడా మీరు ఎందుకు నిజాన్ని మీరు తెలుసుకోలేకపోతున్నారు, షాలోం రాజు గారు, సాలేం రాజు గారు ఏం మాట్లాడారు, ఆయన మాటల్లో ఎటువంటి అపోహలు లేవు, ఎటువంటి ఎవరిని కూడా కించపరచలేదు, మీరు మరొకసారి ఆ వీడియో చూడండి అని కొంతమంది దైవ సేవకులు ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతూ సత్యాన్ని మరలా ఆ వీడియో చూపిస్తూ సత్యాన్ని ఎవరైతే అడ్డగిస్తున్నారో వారికి ఖండిస్తూ మాట్లాడుతున్న దైవ సేవకుల వీడియోలు కూడా నేను చూశాను. రీసెంట్గా నేను అనీ జాన్సన్ గారు అలాగే అనిల్ కుమార్ గారు మాట్లాడిన వీడియో నేను చూశాను. చాలా Brother అనీ జాన్సన్ గారు వందనాలు, అనిల్ కుమార్ గారు ప్రత్యేకంగా మీకు కూడా వందనాలు. మీరు చాలా మంచి మాటలు మీ వీడియోలో ప్రజలందరికీ తెలియపరిచారు. ఉన్న నిజమేంటి అన్నది, ఆ మల్లెపూల కోసము ఎవరు, ఆ మల్లెపూలను కించపరిచేవారు ఎవరు, స్త్రీని కించపరిచేవారు ఎవరు అన్నది చాలా స్పష్టంగా మీ వీడియోలో అన్యమత గ్రంథాలలో ఏమున్నాయో, బైబిల్ గ్రంథంలో ఏముందో అన్నది స్పష్టంగా చూపించారు. మరి ప్రజలందరూ చూస్తున్నారు, ఉన్న నిజాన్ని ఏంటో అనేది అర్థం చేసుకున్న ప్రజలుగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. మరొక్కసారి అనీ జాన్సన్ అన్న మీకు కూడా ప్రత్యేక వందనాలు. అలాగే అనిల్ కుమార్ గారు మీకు కూడా ప్రత్యేక వందనాలు. మీ వీడియో చూశాను, నేను కూడా వీడియో చేయాలనిపించింది. ఖచ్చితంగా కొన్ని మాటలు బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు నేను కూడా చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. అయితే ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా Brother sisters video చూడండి.
సత్యాన్ని ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆ సత్యాన్ని ఎవరు ఆపలేరు, నిజాన్ని ఎప్పుడూ ఆపలేరు. సత్యం దాని పనులు చేసుకుంటూ వెళ్ళిపోద్ది, నిజం తన మార్గంలో వెళ్ళిపోతుంది. అలాగే ఈ లోకంలో చీకటి అనేవాడు సాతానుగాడు ఉన్నాడు లోకంలో. వాడు మాత్రం సత్యాన్ని అబద్ధంగా చూపిస్తూ కొంతమందిని వాడి వలలో వేసుకొని, వాడికి నిత్యాగ్ని ఉంది, వాడితో పాటు మత్తయి సువార్త చదువుకోండి మీరు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 41లో ఉంది, 41వ వచనంలో ఉంది. వాడికి నిత్యాగ్ని ఉన్నది, కానీ వాడితో జత కట్టిన వారు శపించబడుతూ వాడితో పాటు నిత్యాగ్నికి వెళ్ళిపోతారని బైబిల్ గ్రంథం చెప్తుంది. వాడు మోసం చేసి కొంతమందిని నిజాన్ని మీరు అబద్ధంగా మాట్లాడండి, చిత్రీకరించండి మీరు అని వాడు వలలో వేసేసుకొని కొంతమందిని వాడుకుంటున్నాడు. వాడికి నిత్యాగ్ని ఉంది, వాడి తరపున ఉన్నవారికి సత్యాన్ని అబద్ధంగా చిత్రీకరించిన ప్రతి ఒక్కరికి కూడా నిత్యాగ్ని ఉందని బైబిల్ గ్రంథం చెప్తుంది. అయితే ఉన్న నిజాలు తెలుసుకుందాం. అయితే బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథంలో మీరు తర్వాత మీరు చదువుకోవచ్చు. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు గ్రంథంలో మరి మొర్దెకై అని ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన మీద ఎన్నో కుట్రలు పన్ని హామాన్ అన్నోడు ఎన్నో కుట్రలు పన్ని మొర్దెకైని ఉన్న నిజాన్ని పక్కన చంపేసి, అంటే అతన్ని ఏదో విధంగా ఉరికంబం ఎక్కించాలి, మంచివాడిని చంపాలని కుట్ర పన్నిన హామాన్ని దేవుడు చూశాడు. ఎస్తేర్ ప్రార్థన ద్వారా ఆ దేశాన్ని, ఆ ప్రజల్ని, ఆ రాజుగారిని, మొర్దెకైని కూడా ఒక్క ప్రార్థన ద్వారా రక్షించుకున్నాడు దేవుడు. మరి హామాన్ అన్నవాడు మొర్దెకై మీద చాలా ప్రయత్నాలు చేశాడు, ఎన్నో కుట్రలు పన్నాడు, నిజాన్ని భూస్థాపన చేయాలని, సత్యాన్ని అబద్ధంగా చిత్రీకరించి వాడు ఆ రాజు దగ్గర ఏదో మెప్పు పొందాలి, మనుషుల స్వభావంతో బ్రతకాలని ఆలోచించి నిందలు ఎన్నో వేశాడు మొర్దెకై మీద హామాన్. లాస్ట్కి ఏమైపోయాడంటే ఎవడు తీసిన గోతులు వాడే పడిపోయాడని ఎస్తేరు గ్రంథం చెప్తుంది. మొర్దెకైకి ఉంచిన ఉరికొమ్ము, ఉరికొయ్య నిజాన్ని రాజు తెలుసుకున్నాక అదే ఉరికొయ్య మీద హామాన్ని వేసేశారు. చూసారా, ఎవడు గోతులో వాడే పడిపోతాడు. ఇది మాత్రం గమనించండి. ఓ ఆన్లైన్ బిగ్గర్లు ఎవరైతే చూస్తున్నారో, బడాబాబుల దగ్గర కుక్క బిస్కెట్లు తింటూ ఈ లోకంలో ఏదో చలమలైపోదామని అనుకున్న మీకు కూడా ఒకరోజు మీరు ఏదైతే త్రవ్వుతున్నారో అది మీ నెత్తి మీదకి వస్తుంది. దేవుడు చూస్తున్నాడు ప్రతి ఒక్కరిని. మత్తయి సువార్త, సారీ, కీర్తనలు 11:4 ప్రకారం, ప్రకటన గ్రంథం 2:19 ప్రకారం దేవుడు అందరినీ చూస్తున్నాడు. ఖచ్చితంగా నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది. అప్పుడు నువ్వు గుండ్లు కొట్టుకున్నా ప్రయోజనం లేదు. కొన్ని మాటలు 1, 2, 3 వీడియోలు నేను చేస్తాను. వీడియోలు చూడండి. లేదంటే దేవుడి చిత్తం అయితే ఇదే ఫుల్ వీడియో మాట్లాడతాను. మీరందరూ చూడండి, అందరూ వినండి, సత్యాన్ని తెలుసుకోండి. ఎవరైనా సరే ఒక మంచి వ్యక్తిని కించపరుస్తున్నారంటే ఖండించే వ్యక్తులుగా ఉండండి. అంతేగాని అబద్ధానికి సపోర్ట్ చేస్తూ వెళితే దయచేసి మీరు కూడా ఇబ్బందులు పాలవుతారు. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు, దేవుడి చేతిలో పడిపోతారు. ఈ యొక్క నేను ఒక వీడియో చూశాను, మన అనీ జాన్సన్ గారు, అనిల్ కుమార్ గారి వీడియోలో స్పష్టంగా అది కూడా మీరు చూడండి, సోషల్ మీడియాలో ఉంది. అసలు స్త్రీని జోగిని వ్యవస్థగా చేసిన వారు ఎవరు? స్త్రీని కించపరిచే వ్యక్తులుగా చేసిన వారు ఎవరు? స్త్రీని చీడపురుగుగా చూస్తూ జోగిని వ్యవస్థగా వారిని కొంతమందిని బజారు పాలు చేసిన వారు ఎవరు అంటే ఈ బ్రాహ్మణులే. మీ గ్రంథాల్లో స్పష్టంగా ఉన్నాయి, చదువుకోండి. అనీ జాన్సన్ గారు, అనిల్ కుమార్ గారు స్పష్టంగా ఆ యొక్క ఏంటి ఈ మల్లెపూల కోసం ఎవరు, అసలు ఏంటి స్త్రీని ఎవరు కించపరిచారు, ఎవరు స్త్రీని రక్షించారు, స్త్రీని బజారు దానిగా అంటే ఒక కొంతమంది స్త్రీలు ఉన్నారు, వారిని జోగినీలుగా చేసి వారిని మీరు ఇలాగే బ్రతకాలి అని చెప్పింది ఎవరు అనేది స్పష్టంగా హైందవ గ్రంథాల్లో కొన్ని ఉన్నాయి. అవి చదివితే ఈరోజు ఉన్న స్త్రీ అయితే నిజంగా ఒక స్వతంత్రంగా స్త్రీ బ్రతుకుతుంది అంటే, ఒక మంచిగా బ్రతుకుతుంది అంటే, కొంతమంది భర్త చచ్చిపోయిన స్త్రీ పిల్లలతో సంతోషంగా ఉందంటే, ఈరోజు చక్కగా మ్యారేజ్ చేసుకొని భర్త పిల్లలతో సంతోషంగా ఉందంటే కేవలము బైబిల్ గ్రంథం, దేవుని ప్రేమ మాత్రమే. ఆ ప్రేమే స్త్రీని విముక్తి చేసి పవిత్రురాలుగా, ధన్యురాలిగా స్త్రీని చూసింది గనక బైబిల్ గ్రంథం ఈరోజు స్త్రీ సంతోషంగా బ్రతుకుతుంది. కానీ కొంతమంది స్త్రీలు బైబిల్ గ్రంథం చదవక, వాళ్ళ గ్రంథాలు చదవక, ఎవరో చెప్పిన మాటలు వినేసి వారు చెప్పిందే నిజం అనుకొని సోషల్ మీడియాలో కూర్చుండిపోయి ఇష్టానుసారంగా దేవునిపైన సేవకులపై బురదలు వేస్తున్నారు. కొంతమంది వ్యక్తులు నాలికి కోసేస్తాము అంటున్నారు. తీర్పు తీర్చేది నీవు కాదు, గుర్తుంచుకో. ఒకరోజు దేవుడి చేతిలో, ఆ యొక్క ఆయన చేతిలో పడుట భయంకరమని ఉంటుంది. హెబ్రీ గ్రంథంలో ఉంటుంది. 10వ అధ్యాయము, హెబ్రీలు 31వ అధ్యాయంలో ఉంటుంది, చదువుకోండి. మీరు దయచేసి ప్రతి ఒక్కరు తెలుసుకోండి, గ్రంథాలు చదవండి, ఏది నిజము ఏది సత్యం. మీరు ఎవరిని నమ్ముకుంటారనేది పక్కన పెట్టండి. కానీ జీవము గల దేవుడి మీద మీరు కానీ బురద పోస్తే, సత్యాన్ని తెలుసుకున్న సేవకుల మీద కానీ మీరు కానీ తిరుగుబాటు చేస్తే తప్పించుకోలేరు. వీళ్ళేం చేయరు, సేవకులు భక్తులేం చేయరు. జీవము గల దేవుడు చూస్తున్నాడు, ఆయన చేతిలో పడిపోతారు. దయచేసి తెలుసుకోండి. షాలోం రాజు గారు అందరు స్త్రీల్ని అనలేదు. మా చిన్నప్పుడు నేను విశాఖపట్నంలో పుట్టి పెరిగేవాడిని. ఏవిఎన్ కాలేజ్, చెంగల్రావుపేట బజార్. అయితే మా ఏరియాకి బజార్ నుంచి ఇంకో కొంచెం కిందకి వెళితే సున్నపేది డౌన్ దాటాక 3 అంశాల బొమ్మ వస్తుంది. ఆ ప్రాంతం అంతా అప్పట్లో పాకలుండేవి, పాకలు. అది చాలామందికి తెలుసు, పెద్దవారిని అడిగితే తెలుస్తుంది. అక్కడ ఎవరుండేవారు అంటే మల్లెపూలు పెట్టుకొని రోడ్ల మీద కూర్చొని ఉండేవారు కొంతమంది స్త్రీలు. వారు తెలుసో తెలియకో తప్పులు చేస్తూ ఆ యొక్క బజార్లో ఈ మగవాళ్ళు వెళ్ళి ఎంచుకుండేవారు. ఈ అమ్మాయి కావాలి, ఈ అమ్మాయి కావాలి, ఈవిడ కావాలనుకొని ఎంచుకున్న బజార్లు ఉన్నాయి. కానీ సాలేం రాజు గారు అందరు స్త్రీలను అనలేదు, కొంతమంది ఉన్నారు. కానీ ఇప్పటికీ కూడా కొంతమంది ఉన్నారు కనిపించకుండా. అలాంటి మల్లెపూలు పెట్టుకొని బజార్లో తిరిగిన కొంతమంది స్త్రీలు ఉన్నారు, అందరూ కాదు. వారు ఎందుకు అలా తిరుగుతున్నారు అనేది దేవుడికి తెలియాలి. కానీ కొంతమంది దేవుణ్ణి తెలుసుకొని బ్రతుకు మార్చుకొని ఎంతోమంది స్త్రీలు మైక్ పట్టుకొని సాక్ష్యం చెప్తున్నారు. కొన్ని సందర్భాలు ఈ బైబిల్ గ్రంథంలో కొన్ని మాటలు మీరు చూస్తే దేవుడు స్త్రీని ఎంత ప్రేమించాడు. యేసు ప్రభు వారు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చినప్పుడు మరియమ్మ గారిని చూసి ఆమె గర్భాన్ని జన్మించారు. ఆయన ఆమెని దయాప్రాప్తురాలుగా చేసి ఆనాడు నుంచి ఈనాడు వరకు స్త్రీకి ఒక భూమి మీద ఒక గౌరవం ఇవ్వాలని, ఈ సువార్త ఈ భూమి ఉన్నంత వరకు, ఆ సూర్యుడు ఉన్నంత వరకు కూడా ఆ స్త్రీ పేరు అందరూ చెప్పుకోవాలని, ఆమె పాదాలు సుందరమైన పాదాలుగా దేవుడు మాట్లాడుతూ ఒక స్త్రీని ఎంతగానో మెచ్చుకున్నాడు. కానీ హైందూ గ్రంథాల్లో ఒక బ్రాహ్మణ్స్గా ఉన్న కొంతమంది జోగిని వ్యవస్థని ఎందుకు చేస్తారో మీ గ్రంథాలు చదివితే తెలుస్తుంది. ఒక సత్యాన్ని తెలుసుకోకుండా ఒక వ్యక్తి మీద బురదేసేయడమే ఈ బెగ్గర బ్యాచ్కి అలవాటు. చిన్నది ఎప్పుడు ఎవరు దొరుకుతారా, ఏ సేవకుడు దొరుకుతాడా, ఏ భక్తుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నారు. మరి మీలో కూడా చాలా జరుగుతున్నాయి కదయ్యా. గుడి పూజారులు కొంతమంది చంపేసి సెప్టిక్ ట్యాంక్స్లో వేసిన కనిపించాయి, బంగారం ఒలిచి చంపేసి పక్కన పడేసినవి కనిపిస్తున్నాయి. దానికోసం ఎవరన్నా ఖండిస్తున్నారా? మేమెప్పుడు వాటిని పట్టించుకోం. ప్రభువా వారిని రక్షించండి, పాపములో ఉన్న ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రార్థన చేస్తాం. అది తీసుకొచ్చి వీడియో ముందు కూర్చొని వారిని బజార్లోకి లాగం మేము. ఎందుకంటే తెలుసో తెలియకో పొరపాటు జరిగిపోయింది అక్కడ. ప్రతి ఒక్కడు మానవుడు ఏదో పొరపాటు చేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరు రక్షించబడాలని దేవుడు ఎందుకు వచ్చాడు? పాపులను రక్షించడానికి వచ్చాడు. ప్రతి ఒక్కరు రక్షించబడాలని. ఆ చిలకరుపేటలో ఒకనొకప్పుడు ఎలా ఉన్నదన్నది అనీ జాన్సన్ గారి వీడియోలో చెప్పారు. ఎంతోమంది స్త్రీలు తెలుసుకొని పరిశుద్ధుడిని తెలుసుకొని మంచిగా బ్రతుకుతున్నారు, ఎటువంటి పాపము చేయకుండా. ఒక మల్లెపూలను పట్టుకొని మీరు దేవుడి మీదన సేవకుల మీద బురద పోస్తే మీరు ఏ గుంట అయితే తవ్వుతున్నారో ఆ గుంటలో పడిపోతారు, జాగ్రత్త అని దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. నేను నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక వాక్యం మీకు చదువుతాను, ఖచ్చితంగా చూడండి.
ఈ వీడియో ఎవరైతే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా నిజాన్ని అబద్ధంగా మార్చాలని, సత్యాన్ని అనగదొక్కాలని, ఒక మంచివాడి మీద బురద పోయాలని ఎవరైతే మీ హృదయంలో పాపాన్ని కంటున్నారో వారి కోసం మాట్లాడుతున్నాను. కీర్తన గ్రంథం, బైబిల్ గ్రంథములో, ఈ యొక్క పరిశుద్ధమైన గ్రంథములో కీర్తన గ్రంథం, అందరూ వినండి, అందరూ వినండి. ఓ మతోన్మాదుల్లారా, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు, నిజమైన దేవుడు పరిశుద్ధుడు అనే మాట బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆ పరిశుద్ధత ప్రతి ఒక్కరికి పరిశుద్ధత ఇచ్చి నడిపించాలనే ఉద్దేశం దేవుడికి ఉంది. ఈ మాట విన్నాక నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాను. చూడండి, చాలామంది ఈరోజు సోషల్ మీడియాలో కూర్చొని పాపాన్ని కంటున్నారు. చూడండి, కీర్తనలు 7వ అధ్యాయంలో 14 నుంచి చదువుతున్నాను. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. వాడు నాలిక కోసేస్తానంటున్నాడు. కొంతమంది సేవకులను తిడుతున్నారు, ఆడవాళ్ళు, స్త్రీలు పాపం ఉన్న నిజాన్ని తెలుసుకోలేక, సత్యాన్ని తెలుసుకోలేక. చదవండి, చదువుతున్నాను చూడండి. 14వ వచనం, కీర్తనల గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం నుంచి చదువుతున్నాను. పాపము కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. అంటే ప్రయాస పడుతున్నాడు. వాడు ప్రయాస అగ్నికే అని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుడి చిత్తమైతే మాట్లాడతాను ప్రయాస కోసం. చేటును గర్భమును ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు. ఎవరంట? చేటు. ఆ ఈ మాటలు విని చేటును కని ఇంకేమిటంటే అబద్ధం, అబద్ధం కంటున్నాడు. అబద్ధము కని ఉన్నాడు, గర్భమున అబద్ధము కని ఉన్నాడు. వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వింటున్నారా? బైబిల్ గ్రంథం సత్యం చెప్తుంది. వీడియో ముందు మీరు ఒక సత్యాన్ని అబద్ధం చేయాలని, నిజాన్ని నామరూపాల కంటే అంటే నిజాన్ని కాలరాదేయాలని, అబద్ధానికే చోటు ఇవ్వాలని అనుకున్న, నామరూపాలు లేకుండా చేద్దాం అనుకున్న సత్యాన్ని, నిజాన్ని అబద్ధానికి ఓటేసి గెలిపించి సాతానుతో జతకట్టిన నీకు తానే నువ్వే పడిపోతావు. ఒకరోజు సత్యాన్ని తెలుసుకునేటప్పటికి నీ ప్రాణం ఉంటే పర్లే, పాప క్షమాపణ ద్వారా రక్షించబడతావు. మరొక్కసారి 15వ వచనం, వాడు గుంట తవ్వి దానినే లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలత్కారము వాని నెత్తిన మీదనే పడును.
చూసారా? ఆ కింద వచనం 17 వచనం, యెహోవా న్యాయము విధించేవాడు, నేను ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుదును. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించదును. దేవుడు బిడ్డలు ఎప్పుడు కూడా ఆయన్నే కీర్తిస్తారు. ఆయన న్యాయం చేసేవాడు ఉన్నాడని ఆయన మీద ఆధారపడతారు. కీర్తనలు 55:22 ప్రకారం ఆయన మీద ఆధారపడతారు దేవుడు బిడ్డలు. ఎందుకంటే ఆయన రక్షించుకుంటాడు. కానీ నువ్వు రక్షించబడలేవు. పాపక్షమాపణ వచ్చిందంటే రక్షించబడతావు. అయ్యో అనవసరంగా మంచిని నేను నిజాన్ని అబద్ధంగా మార్చానే అని నువ్వు కానీ తెలుసుకుంటే రక్షించబడతావు. నేను నెక్స్ట్ వీడియోలోకి వెళ్తాను, నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.